Welcome to my channel Bhavani muchatlu. ఇవి రోల్స్, వీటికి నేనైతే బ్యాంగిల్స్ ఇలా సెట్ చేసుకుంటాను. ఇవి పాడైపోయాయి, నేనైతే వీటిని తయారు చేయించుకున్నాను. ఇప్పుడు అది ఎలా చేయాలో అనేది కూడా ఇప్పుడు వీడియోలో మీకు చూపిస్తాను. నేనైతే ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాను. ఇవి సరిపోకపోతే మళ్ళీ ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలి. మనకి ఈ మెటీరియల్ పేపర్ మార్ట్స్లో దొరుకుతాయి. ఇదిగోండి, ఈ అట్టల్ని ఇలా షేప్ చేయించుకొని కట్ చేయించుకోవాలి. మనకి ఎంత సైజ్ కావాలి, ఎంత హైట్ కావాలి అనే దాన్ని బట్టి ఇవి కట్ చేయించుకుంటారు. ఇవి కట్ చేయించుకున్నాక వీటిని ఇలా ఫోల్డ్ చేసేసి గట్టిగా మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ వరకు వీటిని ఫోల్డ్ చేయాలి. తర్వాత న్యూస్ పేపర్లో పెట్టి వీటిని ఇలా చుట్టడమే. దీంతో అది గట్టిగా ఊడకుండా గట్టిగా స్టిఫ్గా ఆగిపోతుంది. దీంతో మనకి రోల్ అనేది మంచిగా స్టిఫ్గా వస్తుంది. మనకి ఏ సైజ్ కావాలి అంటే ఆ సైజ్ వరకు దాన్ని చుట్టుకోవాలి. మనకి దీంతో ఎలా అర్థమవుతుంది అంటే బ్యాంగిల్ అనేది ఆ రోల్కి పెట్టి చూసుకుంటే మనకి ఏ సైజ్ వరకు సెట్ అవుతుందో ఈ రోల్ అనేది మనకి తెలుస్తుంది. తర్వాత దీన్ని వైట్ పేపర్లో పెట్టి చుట్టేస్తే మనకి రోల్ అనేది తయారవుతుంది. ఈ వైట్ పేపర్ ఉండడం వల్ల బ్యాంగిల్స్ అనేవి నీట్గా కనిపిస్తాయి. న్యూస్ పేపర్ అయితే మనం బ్యాంగిల్స్ ఎక్కించినప్పుడు అంతా గజిబిజిగా అనిపిస్తాయి, బ్యాంగిల్ డిజైన్ అంత మంచిగా కనిపించదు. అదే వైట్ పేపర్ మీద బ్యాంగిల్స్ ఉంటే మంచిగా కనిపిస్తాయి. కాబట్టి దాని ప్రతి దానికి వైట్ పేపర్ అనేది చుట్టుకోవాలి. ఇప్పుడు మనం సైజ్ రాసుకుంటాం, దాని మీద రోల్ చేశాక ప్రతి దానికి సైజ్ రాసుకుంటాం. ఇలా బ్యాంగిల్ మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజుతో రోల్ అనేది తయారు చేయించుకోవచ్చు. మనం చిన్న సైజ్ కావాలి అంటేనేమో చిన్న సైజుగా ఫోల్డ్ చేసుకోవడం, పెద్ద సైజ్ కావాలి అంటే పెద్ద సైజు ఫోల్డ్ చేసుకోవడమే. దీంట్లో ఏమీ ఇబ్బంది అనేది ఏమీ ఉండదు. మనం ఫోల్డ్ చేసుకునే దాన్ని బట్టి సైజ్ అనేది వస్తుంది. ఈ మెటీరియల్ అనేది మనకి పేపర్ మార్ట్లో దొరుకుతుంది. ఆ దొరికిన మెటీరియల్ని మనం ప్రింటింగ్ ప్రెస్లోకి వెళ్ళి వాళ్ళతో కట్ చేయించుకోవచ్చు. మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ కట్ చేయించుకొని మనం ఇందాక చూపిన విధంగా తయారు చేసుకోవచ్చు. నేనైతే నా రాయకుల సైజుని వాళ్ళకి చూపించాను. దాన్ని బట్టి వాళ్ళు ఈ రోల్స్ అనేది తయారు చేసి మాకు ఇచ్చారు. ఈ తయారు చేసిన రోల్స్ని ఇంకా గట్టిగా ఉంచడం కోసం మేము టేప్ అనేది వేస్తున్నాము. ఇప్పుడు ఇలా పేపర్ అనేది దానిలోది కట్ చేసి వాటిని నీట్గా సెట్ చేసి తర్వాత దాని మీద టేప్ అనేది వేస్తాము. దాంతో మాకు ఇవి చాలా కాలం పాడవకుండా ఉంటాయి. ఇంతకుముందు మేము టేప్ వేయకపోయేసరికి అవి సైడ్స్ మొత్తం చిరిగిపోయి రోల్ మొత్తం తొందరగా పాడైపోయింది. దాంతో ఇప్పుడు మేమైతే వాటికి టేప్ వేస్తున్నాము. టేపు వేయడం వల్ల చాలా రోజులు పాడవకుండా ఉంటాయి. ఈ రోల్స్కి బ్యాంగిల్స్ ఎక్కించాక మేము దారం పెట్టి కడతాము. ఇటువైపు దారం పెడితే అటువైపు దారం రావడానికి మధ్యలో గ్యాప్ ఉండాలి కాబట్టి లోపల పేపర్ని చింపేసి మేము టేప్ అనేది వేస్తాము. దీంతో మధ్యలో ఖాళీగా ఉండి దారం అనేది ఈజీగా ఎక్కుతుంది. ఆ దారాన్ని కట్టడం వల్ల బ్యాంగిల్స్ కూడా తొందరగా కిందకి పడిపోవు. మేము ర్యాక్లో ఎలా సెట్ చేస్తాను అనేది కూడా నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపిస్తాను.
నా దగ్గర రోల్స్లో చాలా పాడైపోయాయి, చాలా వాటికి పైన వైట్ పేపర్ పోయింది, చిరిగిపోయాయి, అంత చికాగ్గా ఉన్నాయి. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి Bangle rolls అనేది చేయించుకొని చిరిగిపోయిన రోల్స్ అన్నీ తీసేసి ఈ బ్యాంగిల్స్ వేసుకుంటాను. దీంతో మనకి లుక్ కూడా చాలా తేడా ఉంటుంది. నేను నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపిస్తాను. రోల్స్ వల్ల కూడా బ్యాంగిల్స్కి అందం వస్తుంది. ఆ చిరిగిపోయిన రోల్స్కి పెట్టడం వల్ల ఎంత కాస్ట్లీ బ్యాంగిల్స్ కూడా మామూలుగా కనిపిస్తున్నాయి. కానీ ఇన్ని రోజులు షాపు బిజీగా ఉండడం వల్ల నేను రోల్స్ అనేది చేపించుకోకుండా అలానే నడిపించాను. ఇంక ఇప్పుడు కొంచెం టైం దొరికింది, రోల్స్ కూడా చేపించుకున్నాను కాబట్టి ఇవన్నీ నేను కొత్త వాటికి వేయించుకుంటాను బ్యాంగిల్స్ అనేవి. దాంతో బ్యాంగిల్స్ అందం కూడా పెరిగిపోతుంది. మనం పాత వాటికి వేస్తే ఎంత కాస్ట్లీ బ్యాంగిల్స్ కూడా పాత వాటిలానే అనిపిస్తాయి. ఇలాంటి రోల్స్కి వేయడం వల్ల బ్యాంగిల్స్ కూడా అందంగా అనిపిస్తాయి. అంతేకాకుండా ప్రతిదీ మేము డిస్ప్లే చేయడం వల్ల మాకు నీట్గా కూడా ఉంటాయి బ్యాంగిల్స్. అన్ని కలర్స్ కస్టమర్స్ చూస్తూ ఉంటారు, వాళ్ళకి ఈజీగా ఉంటుంది, ఇయ్యడానికి మాకు కూడా ఈజీగా ఉంటుంది. కాబట్టి చాలా సంవత్సరాల నుండి నేను ఇలానే రోల్స్కి అనేది బ్యాంగిల్స్ వేయించుకొని పెట్టుకుంటాను. నేనైతే ఇప్పుడు వన్ ఫిఫ్టీ రోల్స్ చేయించుకున్నాను. టూ ఫోర్ టూ సిక్స్లో అయితే ఎక్కువగా చేయించుకున్నాను. తర్వాత టూ ఎయిట్ టూ టూ చూసి అవి ఎన్ని పాడయ్యాయి, ఎన్ని కావాలి అనేది చూసి మళ్ళీ ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటాను. మేమైతే ఇప్పుడు తయారు చేయించుకున్న రోల్స్ అన్నిటికీ పేపర్ తీసేసి తర్వాత టేప్ వేసి ఇవన్నీ సెట్ చేసుకోవాలి. వీటికి కూడా చాలా టైం పడుతుంది. నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను ఈ రోల్స్కి బ్యాంగిల్స్ ఎలా ఎక్కిస్తాము, పాత రోల్స్కి ఎక్కిస్తే బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి, ఈ రోల్కి ఎక్కిస్తే అవే బ్యాంగిల్స్ ఎలా ఉంటాయి అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఏదైనా నీట్గా ఉంటేనే షాప్లో లుక్ కనిపిస్తుంది. ఇలా మేమైతే అన్ని రోల్స్కి ఇలా ప్లాస్టర్ అనేది వేయాలి. అందుకే నేనైతే ఈ పనిని అన్ సీజన్లో పెట్టుకున్నాను. ఇప్పుడైతే చాలా టైం ఉంటుంది కాబట్టి ఈ రోల్స్ అన్నిటికీ పేపర్స్ తీసి ప్లాస్టర్ అనేది వేస్తాను. చాలామంది మెసేజ్ చేస్తున్నారు, మీరు కస్టమర్స్కి బ్యాంగిల్స్ ఎలా సెట్ చేస్తారు అనేది రెగ్యులర్గా వీడియోస్ పెట్టొచ్చు కదా అంటున్నారు. ఇంక నుండి రెగ్యులర్గా వీడియోస్ అనేది పెడతానండి. కస్టమర్స్కి మేము బ్యాంగిల్స్ వాళ్ళ శారీని బట్టి ఎలా సెట్ చేస్తాము, ఏ బ్యాంగిల్స్ మధ్యలో ఏం వేస్తాము అనేది కూడా ఇక నుండి నేను రెగ్యులర్గా పెడుతూ ఉంటాను వీడియోస్. ఇప్పుడైతే ఈ రోల్స్కి గాజులు ఎక్కించుకోవడం పెట్టడం ఇవే సరిపోతుంది వన్ వీక్ వరకు. ఎందుకంటే రోల్స్ అన్నీ పాడయ్యాయి కదా, అన్నీ మార్చాలి. ఇంకా ఏవైనా తక్కువగా ఉంటే చేపించుకోవాలి. నెక్స్ట్ వీడియోస్లో బ్యాంగిల్స్ ఎలా సర్దుతాను అనేది కూడా క్లియర్గా చూపిస్తాను. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే నా వీడియోస్ అయితే ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. ఫ్యాన్సీ షాప్ బిజినెస్ గురించి అయితే నాకు తెలిసిన విషయాల్ని నేను వీడియోస్లో చెప్తూ ఉంటాను. కాబట్టి ఎవరికైనా షాప్ పెట్టాలనే ఐడియా ఉన్న వాళ్ళైతే వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయితే మధ్య మధ్యలో నాకు తెలిసిన విషయాల గురించి క్లియర్గా చెప్తూ ఉంటాను. Please like, share and subscribe to my channel.